జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. శ్రావణ మాసంలో ఈ యొక్క varalakshmi vratham గురించి ఏ విధంగా ఆచరించాలి అనేది చాలామంది అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్న అది. అయితే ముందుగా ఈ యొక్క varalakshmi vratham అనే పూజ ఏదైతే ఉందో దాన్ని ఆచరించడానికి ముందు చాలామందికి తెలియచేయవలసిన విషయం ఒకటి ఉంది. అదేమిటి అంటే కనుక షోడశ ఉపచారాలు అంటే చూడండి, మనం ఏ దేవతామూర్తికి పూజ చేసినా కూడా షోడశ ఉపచారాలు పూజ చేస్తాం. సరే, అసలు ఈ షోడశ అంటే పదహారు ఉపచారాలు అంటే సేవలు అనుకోండి. సరే, షోడశ ఉపచార పూజలు అంటే ఏంటి అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారనుకోండి, తర్వాత వీడియోలో varalakshmi vratha vidhanam అనేది మీకు చెప్తే అప్పుడు మీరు పూజ చేసుకోవడానికి చాలా చాలా సులువైపోతుంది. ఇందులో చాలామంది షోడశోపచారాలు చేస్తారు, కానీ విధానం ఏంటి, దేని గురించి చేస్తున్నాం అనేది తెలుసుకోవడం గురించే ముందు ఈ వీడియో కేవలం పదహారు రకాల ఉపచారాలు, షోడశ ఉపచారాలు అనేది మాత్రం నేను ఇప్పుడు చెప్తానన్నమాట. కాబట్టి ఈ షోడశ ఉపచారాల్లో ముఖ్యమైనది ఏంటంటే, పూజకు అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత, పూజకు కూర్చున్న తర్వాత మొదలు ధ్యానం చేయాలి. చూడండి, ఫస్ట్ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటాం. అంటే అమ్మవారి యొక్క నామం ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః లేదా ఓం శ్రీ varalakshmi అయి నమః అని చెప్పుకోండి, లేదా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అని చెప్పేసి అమ్మవారి యొక్క శ్లోకం ఏదున్నా కూడా అటువంటి శ్లోకాన్ని చెప్పుకుని ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని రెండు అక్షంతలు ఒక పుష్పం అమ్మవారి యొక్క పాదాల దగ్గర సమర్పించుకోవాలి. ఇది ధ్యానము. తర్వాత ఆవాహనము అంటే మనం పూజ చేస్తున్నటువంటి మూర్తిలోకి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ప్రతి మూర్తికి ఇదే పద్ధతి. ఆ యొక్క దేవతామూర్తుల యొక్క పేర్లు మాత్రం మారుతూ ఉంటాయి. అయితే అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహయామి, గంట ఒక చేత్తో గంట కొడుతూ రెండు అక్షంతలు ఒక పుష్పము తొడిమ తీసేసి తీసుకుని శుభ్రంగా ఓం శ్రీ varalakshmi అయి నమః లేదా ఇందాక చెప్పినట్టు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మంత్రోక్తంగా చేస్తాను అంటే మీరు మంత్రాలు వాడి చేయొచ్చు. నేను ఇది చెప్పేది ఏంటంటే చాలా చాలా సులువైన పద్ధతిలో చెప్తున్నాను మీకు. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆచరించేసుకోవచ్చు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మంత్రం ముఖ్యం కాదు, మనసులో ఉన్న భక్తి ముఖ్యం. మానసికంగా మీరు పిలిస్తే అమ్మవారు వచ్చి తీరుతారు. కాబట్టి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. తర్వాత ఓం శ్రీ varalakshmi నమః ఆసనం సమర్పయామి. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారికి వెంటనే కూర్చోండి అని చెప్పి కుర్చీ వేయడమో సోఫాలో కూర్చోమని చెప్పడమో చేస్తాం కదా. ఆ విధంగా ముందుగా నవరత్న ఖచ్చిత దివ్య సింహాసనము ఆసనం సమర్పయామి. తర్వాత వచ్చిన వారికి కాళ్ళు కడగడానికి నీళ్ళు ఇస్తాం మనం. ఇది వరకు పూర్వం ఉంది ఆచారం, ఇప్పుడైతే మంచినీళ్ళు తాగుతారండి అని అడుగుతున్నాం, తప్పులేదు, మంచిదే. కాబట్టి ఆచారాన్ని అనుసరించి ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః పాదయోః పాద్యం సమర్పయామి అంటే యాంత్రికంగా శరీరంతో చేసే పూజతో మనసును కలుపుకోండి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, ఈ యొక్క ధ్యానం చేసుకోండి. అమ్మవారిని మీరు ఒక సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా అమ్మవారు మీ ఇంటికి వచ్చిన వెంటనే ఆవిడ యొక్క పాదాలు స్పర్శ చేస్తూ శుభ్రంగా ఆ పాదాలు బాగా మంచి నీరు వేసుకుని సువాసన సువాసనాభరితమైనటువంటి నీళ్లు అంటే లవంగాలు, యాలకులు ఇటువంటివి వేసుకుని ఆ నీటిని శుభ్రంగా పాద ఆ నీటితో శుభ్రంగా పాదాలు నేను కడుగుతున్నాను అని మీరు భావించాలి. గుర్తుపెట్టుకోండి, మనసులో మానసిక పూజ చేయండి. పాదయోహ పాద్యం సమర్పయామి, చేతులు కడగండి. అదే విధంగా అమ్మవారి యొక్క హస్తాలకి రెండు చేతులకు నీళ్ళిచ్చి అమ్మ కడుక్కోండి అమ్మా అని చెప్పి దగ్గరుండి చూడండి. తర్వాత అర్ఘ్యము, పాద్యము. తర్వాత చేయవలసిన ఉపచారం ఏంటంటే స్నానము. అంటే శరీర బడలిక, మీరు పిలిస్తే అమ్మవారు వేంచేసి ఉన్నారు కాబట్టి ఆవిడ ప్రయాణం చేసి వచ్చింది అని చెప్పేసి శరీర బడలిక తగ్గడం గురించి స్నానం చేయించాలి. వరలక్ష్మీ వ్రతంలో భాగంగా ముందుగా పంచామృత స్నానాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదు కలిపిన మిశ్రమం ఒక చిన్న గ్లాస్తో తీసుకుని ఆ గ్లాస్తో శుభ్రంగా అమ్మవారికి పంచామృత స్నానం చేసినట్టుగా భావించాలి. మామూలుగా షోడశోపచార పూజలు అయితే గనక మీరు ఈ యొక్క శుద్ధ జలం అంటే మంచి నీటితో అమ్మవారికి స్నానం చేయించినట్టుగా భావించాలి. సంతోషంగా అమ్మవారికి స్నానశాటి అంటే స్నానం చేయించే ముందు ఒక వస్త్రం కట్టి అమ్మవారిని కూర్చో అమ్మా అని చెప్పి కూర్చోపెట్టి ఆ తర్వాత వస్త్రాన్ని ఆచ్ఛాదన చేసి శుభ్రంగా గంధం అల్ది బొట్టు పెట్టి సంతోషంగా నీటితో స్నానం చేయించినట్టుగా భావించండి. మనసా వాచ కర్మణ అమ్మను కూర్చోబెట్టి స్నానం చేయించినట్టుగా భావించండి. అయిపోయిన తర్వాత తర్వాత ఉపచారం ఏంటంటే స్నానం చేయించి ఒక పొడి వస్త్రం, మంచి వస్త్రం తీసి అమ్మకి సమర్పించి అమ్మ శుభ్రంగా తుడుచుకోండి అమ్మా అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ తర్వాత ఉపచారం ఏంటంటే అమ్మకి నిర్మల వస్త్రద్వయం ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః రెండు అక్షంతలో ఒక పుష్పం తీసుకుని వస్త్రం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి అనుకోండి. మంచి పట్టు వస్త్రం ఇచ్చినట్టుగా భావించండి. మీరు ఇద్దాం అనుకుంటే పట్టు వస్త్రం అక్కడ మీరు పూజా మందిరం దగ్గర పెడితే అమ్మవారు స్వీకరిస్తారు. తర్వాత ఆ వస్త్రాన్ని అమ్మవారు ఆచ్ఛాదన చేసుకుని శుభ్రంగా అలంకరించుకున్న తర్వాత షోడశ ఉపచారాలు అంటే పదహారులోనూ రెండు మూడు కలుస్తూ ఉంటాయి. మెయిన్ ఉపచారాలు చెప్తున్నాను. ఈ మధ్యలో మధ్యలో ఇంకొక ఉపచారం ఏంటంటే ఆభరణాన్ని సమర్పించండి. ఆభరణాలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించండి. తర్వాత దేవతామూర్తి శక్తి ఏదైనప్పటికీ కూడా అటు వినాయకుడు, శివుడు, విష్ణువు, లేదంటే ఆడవ ఆడమూర్తులు అంటే మహాలక్ష్మి శక్తి స్వరూపాలు ఎవరైనా కూడా పూజా విధానంలో షోడశ ఉపచారాల్లో యజ్ఞోపవేత ధారణ ఉంటుంది. సో యజ్ఞోపవేతం సమర్పయామి అని చెప్పేసి యజ్ఞోపవేతార్థం అక్షతాన్ పుష్పాన్ సమర్పయామి అని చెప్పేసి యజ్ఞోపవేతం సమర్పించినట్టుగా భావించండి. బయట నుంచి వచ్చినప్పుడు మైలపడిన యజ్ఞోపవేతాన్ని మార్చుకుని నూతన యజ్ఞోపవేతాన్ని ధరించండి అని చెప్పేసి మనసులో చెప్పి ఆ యజ్ఞోపవేత ధారణం చేసినట్టుగా భావించండి. తర్వాత అమ్మవారికి ఏ దేవతామూర్తికైనా సంతోషంగా చల్లగా ఉండాలి, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి గంధం సమర్పయామి, గంధాన్ని అలది గంధం బొట్టు పెట్టండి. అదే విధంగా గంధం పెట్టినప్పుడే ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః గంధము కుంకుమ కూడా బొట్టు అమ్మవారికి శుభ్రంగా బొట్టు పెట్టండి. సంతోషంగా స్వీకరిస్తారు అమ్మవారు. గంధము కుంకుమ ఈ ఉపచారాల్లో భాగంగా. తర్వాత పుష్పం సమర్పయామి అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి షోడశోపచారాల్లో పుష్పాలు సమర్పించుకుంటూ అష్టోత్తరం పూజ చేసుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ విధంగా ప్రతి దేవతకి నూట ఎనిమిది నామాలు కలిగినటువంటి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం పూజ సంతోషంగా చేసుకోండి. నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ అమ్మవారిని స్తుతిస్తూ ఆ యొక్క అష్టోత్తరం పూజను చేసుకోండి. ఈ ఉపచారం తర్వాత ధూపం, అమ్మవారికి సాంబ్రాణి ధూపము, గుగ్గిలం ధూపం, లేదంటే అగరత్తులో మంచి శుభ్రంగా ధూపం చూపించి అమ్మవారికి సమర్పించండి. తర్వాత దీపం, పూజ ప్రారంభంలోనే మీరు దీపారాధన చేసుకుంటారు. అది నేను వ్రత విధానంలో పూర్తిగా చెప్తాను. కానీ ఈ యొక్క ధూపం అయిన తర్వాత కూడా ఒక్కసారి దీపాన్ని అమ్మవారికి చూపించాలి. మీరు దీపాన్ని చూసుకుని నమస్కారం చేసుకోవాలి. తర్వాత నైవేద్యం, మీరు ఏదైతే నైవేద్యం చేసి పెట్టాలని అనుకుంటున్నారో ఆ నైవేద్యాన్ని సిద్ధం చేసుకుని కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అంటే ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇవన్నీ కూడా శుభ్రంగా అమ్మవారికి నివేదనగా నేను నిన్న ఒక వీడియోలో చెప్పున్నాను, నివేదన చేయడానికి ఇందాక కూడా చెప్పాను, మంత్రం కాదు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చెప్పి ఒక తులసి దళంతోనో పువ్వుతోనో ఆ పదార్థాల మీద నీళ్లు చల్లేసి, అమ్మా స్వీకరించండి, అమ్మా స్వీకరించండి, మీ గురించి ఈ పదార్థం తయారు చేశానని చెప్పి ఐదు సార్లు నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పులిహార చేశారనుకోండి, ఒక్కొక్క ముద్ద అమ్మవారు స్వీకరిస్తున్నట్టుగా భావించి మధ్యే మధ్యే అమృత పానీయం సమర్పయామి, మధ్య మధ్యలో రెండు నీటి చుక్కలు అమ్మవారికి గ్లాస్తో అందిస్తే ఆవిడ స్వీకరించి ఆవిడ తాగినట్టుగా భావించి మళ్ళీ రెండు ముద్దలు పెట్టి ఆ తర్వాత చేతులు కాళ్ళు కడిగి మొహం కడిగి ఆ తర్వాత నైవేద్యం సమర్పయామి. నైవేద్యం అంతా పూర్తయిపోయిన తర్వాత తాంబూలం ఇవ్వాలి. మనం ఎక్కడికైనా ఏమైనా ఫంక్షన్స్కి వెళ్తే ఏ విధంగా ఈ మిఠాయి కిళ్ళి అంటారు కదా, అలాంటివి వేసుకుంటాం. అలాగే తాంబూలం సమర్పించాలి. తాంబూలం సమర్పించిన తర్వాత మరి అమ్మవారి తాంబూలం స్వీకరిస్తారు కదా, తాంబూలం స్వీకరించిన తర్వాత నోరు కడుక్కోమని తాంబూల చర్వణ అనంతరం మళ్ళీ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నోరు పుక్కిలించుకుని ఉమ్ముకోమని చెప్పేసి అమ్మవారికి ఈ యొక్క తాంబూలం అనేది కూడా సమర్పించాలి. తర్వాత నీరాజనము అంటే అమ్మవారికి మంగళాశాసనాలు సమర్పించాలి. మీరు అమ్మవారికి సంతోషంగా నువ్వెప్పుడు చల్లగా ఉండాలి తమ్ అమ్మ అని చెప్పేసి ఇవ్వడమే ఈ యొక్క నీరాజన మంగళాశాసనాలు. అంటే చూడండి, ఎవరైనా ఇంటికి ఏదైనా సాధించొచ్చినా, దూరం నుంచి కొద్ది రోజులు ఆలస్యం తర్వాత ఇంటికి వచ్చినా ముందు అగ్నితో దిష్టి తీస్తారు. ఆ దిష్టి తీయడం వల్ల ఎటువంటి దుష్ట శక్తులైనా కూడా తొలగిపోతాయి. కాబట్టి వాస్తవానికి మనం మంగళాశాసనాలు చేయడం అంటే దేవతామూర్తులకి వారు వారిని ఎంతో మంది చూసి, అమ్మా ఎంత సంతోషంగా ఉన్నావమ్మా, ఎంత అందంగా ఉన్నావమ్మా, నీ చీర బాగుందమ్మా, నువ్వు బాగున్నావమ్మా అని చెప్పి మొక్కుకుంటూ ఉంటారు. మనందరం నమస్కారాలు చేసుకుంటూ ఉంటాం. ఆ యొక్క దిష్టి తగలకుండా నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలమ్మా అనే ఉద్దేశంతోనే నీరాజనము సమర్పిస్తాము. తర్వాత మంత్రపుష్పము. ఈ యొక్క మంత్రపుష్పము ఒక పుష్పము రెండు అక్షంతలు చేత్తో పట్టుకుని శుభ్రంగా మీకు అమ్మవారికి సంబంధించినవి ఏవైతే వచ్చో ఆ యొక్క శ్లోకాలు చెప్పుకోండి. నాకేమి రావు అంటే కనుక ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః, లేదండి పుస్తకం చూసి చదువుతానండి అంటే పుస్తకం చూసి చదవండి. అవన్నీ మంత్రోక్తంగా నేను మీకు ఇప్పుడు చెప్తే చాలా చాలా పెద్ద వీడియో అయిపోయి ఆలస్యం అయిపోతుంది. అందుకని నా ఉద్దేశం మీకు లఘువుగా షోడశోపచార పూజలు అనేవి నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. కాబట్టి మంత్రపుష్పంలో మంత్రపుష్పం చెప్పిన తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో అది కోరుకుని అమ్మవారి దగ్గర ఆ పుష్పము అక్షంతలు సమర్పించుకోండి.
తర్వాత మంత్రపుష్పము, తర్వాత నమస్కారము, నమస్కారం చేసుకుని ప్రదక్షిణం ఆచరించండి. ఇవన్నీ కూడా షోడశోపచార పూజలు. కాబట్టి ఈ యొక్క పూజలు మన వరలక్ష్మి వ్రతంలో భాగంగా ముందు మీరు షోడశ ఉపచార పూజలు అనేవి మీరు తెలుసుకున్నట్లయితే varalakshmi vratham చాలా సులువైపోతుంది అనే ఉద్దేశంతో ముందు ఈ రోజు నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. కాబట్టి షోడశ ఉపచారాలు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి లేదా రాసుకోండి. ఫస్ట్ ధ్యానం, ఆవాహనము ఒకటి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి. తర్వాత ఆసనం సమర్పయామి, ఆసనం సమర్పించి కూర్చోబెట్టడము. తర్వాత పాదయోహ పాద్యం సమర్పయామి, కాళ్ళు కడుగుట. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, చేతులు కడుగుట. ఆచమనం సమర్పయామి అంటే ఐదవది. ఆచమనం అంటే దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు కదా, దాహార్తిగా ఉంటారు, కొంచెం నీళ్లు స్వీకరించండి అమ్మా, నీళ్లు స్వీకరించండి స్వామి అని చెప్పి ఇవ్వడం. అక్కడికి ఎన్ని పూర్తయ్యాయి? ఐదు పూర్తయ్యాయి. తర్వాత స్నానం, స్నానం చేయించడం, స్నానం సమర్పయామి, ఆరోది పూర్తయింది. తర్వాత వస్త్రము. అయితే వరలక్ష్మి వ్రతంలో భాగంగా అయితే కనుక స్నానం రెండు సార్లు ఉంటుంది, ఒకటి పంచామృత స్నానము, ఒకటి శుద్ధోదక స్నానం. తర్వాత వస్త్రము, ఆ తర్వాత యజ్ఞోపవేతం సమర్పయామి, గంధము, కుంకుమ రెండు కూడా తొమ్మిదవ ఉపచారం, గంధం పెట్టి కుంకుమ అలదాలి. తర్వాత పుష్పం అంటే ఈ పుష్పం దగ్గరికి వచ్చినప్పటికీ పుష్పం సమర్పించుకుంటూ అష్టోత్తరం పూజ చేసుకోవాలి. అక్కడికి పది ఉపచారాలు పూర్తయ్యాయి. తర్వాత ధూపము, తర్వాత దీపము, తర్వాత నైవేద్యము, తర్వాత తాంబూలము, ఆ తర్వాత నీరాజనము. ఇక్కడికి పదిహేను ఉపచారాలు పూర్తయ్యాయి. నీరాజనము, ఆ తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, పదహారు ఉపచార పూజలు. ఇవి ప్రతి దానికి కూడా మన ఋషి ప్రోక్తంగా చెప్పబడి ఉన్నది ఏంటంటే, నేను పూర్వం ఒక వీడియోలో చెప్పాను నేను, ఈ పదహారు ఉపచారాలు ప్రతిరోజు చేయలేని పక్షంలో కనీసం పంచ ఉపచారాలు చేయాలి. కనీసం అంటే పుష్పము, గంధము, ధూపం, దీపం, నైవేద్యం అని చెప్పాను నేను. అంటే పుష్పం ఎందుకు సమర్పించాలి అంటే మనం ఈ చేసే యొక్క ప్రతి పూజా విధానం కూడా కృతజ్ఞతా భావంతో మనం చేయడం. పుష్పం ఎందుకు సమర్పిస్తున్నాము అంటే కనుక మనకి ఈ శరీరాన్ని ఇచ్చి ఈ వినికిడి శక్తిని ఇచ్చారు అమ్మవారు స్వామివారు. మనం ఏ శ్లోకమైనా, ఏ స్తోత్రమైనా, విష్ణు సహస్రనామైనా వినడానికి మనకి వినికిడి శక్తిని ఈ చెవులకి సమర్పించారు. ఇచ్చినప్పుడు దానికి కృతజ్ఞతా భావంగా పుష్పం సమర్పించాలి, అలంకరించాలి. దేని గురించి అండి అంటే ఈ యొక్క పుష్పం విచ్చుకున్న సమయంలో తుమ్మెదలు ఆ పుష్పం మీద వాలి జూంకార శబ్దాన్ని చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క పుష్పం తీసి సమర్పించినట్లయితే మనకి వినికిడి శక్తిని ఇచ్చినందుకు కృతజ్ఞతాభావము, పుష్పం అయిపోయింది. తర్వాత గంధం.
చిన్నప్పుడు మనం ఎంతో చిన్న శరీరంతో పుట్టి ఎంత పెద్ద శరీరం అయినప్పటికీ కూడా లోపల అస్థి, శుక్ల, మేధ, రక్తము, మాంసము ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి. పెరిగినప్పుడు ఏ, ఏ భాగంలో కూడా చిన్నది కూడా ఇలా చితికి ఈ ఈ యొక్క చర్మం నుంచి బయటికి రాలేదు. వస్తే ఉండగలమా? ఉండలేము. కాబట్టి ఈ యొక్క చర్మం ఒక చీమ ఎక్కిన తర్వాత ఎక్కిందంటే మనకి స్పర్శ తెలిసిపోతుంది. మరి అలాంటి స్పర్శ తెలిసినప్పుడు ఈ చర్మం అనే ఇంద్రియ శక్తిని మనకి ఇచ్చిన ఇచ్చినందుకు, ఇంత అందమైన చర్మం ఇచ్చినందుకు స్వామి అమ్మ నేను నీకు ఏమి ఇవ్వగలుగుతాను, నువ్వు చల్లగా ఉండడమే కావాలి, అందుకనే నువ్వు సంతోషంగా చల్లగా ఉండడం గురించి నేను నీకు గంధం అలు అలుగుతున్నాను అని చెప్పేసి గంధం ఇవ్వడం ఒక కృతజ్ఞతా భావంతో కూడినటువంటి పూజ. పుష్పము, గంధము. తర్వాత ధూపం. ధూపం మనం ఒక తిరుపతి లడ్డువో ఒక పులిహార ఏమైనా చేసుకుంటే ఎవరైనా తెచ్చిస్తే ఎంతో సువాసన భరితమైన వాసన మన ఈ యొక్క ముక్కు ద్వారా ఇంద్రియ శక్తి పీల్చుకుని ఆ అద్భుతమైన వాసన పీల్చే శక్తిని ఇచ్చినందుకు గాను నేను నీకు ఏమి ఇవ్వగలుగుతాను అని చెప్పి ధూపం ఒక మంచి అగరత్తి వెలిగించి, అమ్మా ఈ యొక్క ధూపాన్ని నేను కృతజ్ఞతాభావంతో ఇస్తున్నానమ్మా అని చెప్పడం. తర్వాత దీపం ఏదైతే అందరికీ ప్రపంచంలో ఎంతో మంది జన్మించారు, కానీ చాలా మందికి కళ్ళున్నా కూడా వాటి యొక్క ఇంద్రియాలకి శక్తి లేదు, చూపు ఉండదు. కానీ మనకి చూ చూడడానికి స్వామి అమ్మ శక్తినిచ్చారు. అంటే కళ్ళు ఇచ్చారు, దానికి మళ్ళీ శక్తిని ప్రసాదించారు. అమ్మవారిని చూడగలం, స్వామివారిని చూడగలం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అంటే స్వామివారు పెద్ద పెద్ద బాహువులతో, చతుర్బాహువులతో, శంఖము, చక్రము, గద ఇవన్నీ పట్టుకుని వనమాల వేసుకుని ఎంతో అందంగా స్వామివారు కనబడుతుంటే మనం చూసే శక్తిని ఇచ్చారు కదా. అందుకనే నేను ఏమి నేను నీకు రుణం ఇచ్చి ఏం ఇచ్చి రుణం తీర్చుకోగలను? ఈ యొక్క దీపం దాని గురించి కృతజ్ఞతాభావంతో సమర్పిస్తాను స్వామి అమ్మ అని చెప్పి సమర్పించడమే దీపం. తర్వాత నైవేద్యం ఐదోది, మనం ఎన్నో రకరకాలు వండుకుని రెసిపీలు, ప్రసాదాలు అన్ని రకాలు వండుకుని తినడానికి శక్తి ఇచ్చి, కొనుక్కోవడానికి ద్రవ్యాలు ఇచ్చి, ధనం ఇచ్చి, అంతేకాకుండా వండుకుని తిని తిన్నది అరగడానికి శక్తినిచ్చిన అమ్మకి స్వామికి నేను ఏమి ఇవ్వగలుగుతాను? ఇదిగో అమ్మా ఈ కొబ్బరికాయ నేను నీకు ఇవ్వగలుగుతాను, ఈ అరటిపండు ఇవ్వగలుగుతానమ్మా అని రోజు ప్రతిరోజు కనీసం షోడశ ఉపచారాల్లో పంచ ఉపచారాలు చేయగలిగితే అది కదా స్వామికి మనం ఇచ్చే కృత కృతజ్ఞతాభావం. రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంటే ఒక హెల్మెట్ జారి కింద పడితే ఇంకొకళ్ళు తీసి ఇచ్చారంటే వాళ్ళకి ఎవరో తెలియని ముక్కు మొహం తెలియని మనిషికి మనం వెంటనే సారీ అండి అని కృతజ్ఞతాభావం తెలుపుతామే. మనకు శరీరం ఇచ్చి ఇన్ని శక్తులు ఇచ్చిన అమ్మవారికి స్వామివారికి ఏ విధంగా కృతజ్ఞతాభావం తెలుపుకోగలం? అందుకనే అంటారు పెద్దలు, ప్రతిరోజు కనీసం ఈ పంచ ఇప్పుడు ఆఖరిలో చెప్పిన పంచోపచారాలు చేయాలి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతము ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు చెప్పిన షోడశోపచారాలు చేయాలి. కాబట్టి షోడశ ఉపచారాలన్నీ కూడా శ్రద్ధగా ఒకదాని తర్వాత ఒకటి రాసుకుని ఆచరించండి. నేను ఇప్పుడు రాబోయే వీడియోలో varalakshmi vratham vidhanam పూర్తిగా చెప్తాను. ఆ తర్వాత varalakshmi vratha kadha, కేవలం కథ మాత్రమే ఒక వీడియో తీస్తాను. ఎవరైనా కథ చెప్పుకునే చెప్పుకుని చదువుకుని వింటాను అంటే చదువుకుంటాను అంటే చదువుకోండి, లేదే లేదా ఈ యొక్క వీడియో ప్లే చేసుకుని శుభ్రంగా చదువుకోవడం రాని వాళ్ళు ఈ యొక్క వీడియో ప్లే చేసి వ్రత కథ అంతా కూడా సంతోషంగా వినండి, సరేనా? ఈ షోడశోపచార పూజలన్నీ కూడా ఈ varalakshmi vratham సందర్భంగా మీరు ఆచరిస్తారని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. మనసు పెట్టి త్రికరణ శుద్ధిగా చెయ్యండి, అమ్మవారు స్వీకరిస్తారు. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.